సంచలన తీర్పు ఉద్యోగులకు పెన్షన్లకు సంబంధించి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. విరమణ రాజీనామాకు మధ్య ఉన్న తేడా పైన సుప్రీంకోర్టు ఇటీవల ఒక కీలకమైనటువంటి తీర్పు అయితే వెలువరించింది. ఈ తీర్పు ప్రకారం ఒక ప్రభుత్వ లేదా అంటే ప్రభుత్వ రంగ సంస్థ ఉద్యోగి స్వచ్ఛందంగా రాజీనామా చేస్తే అతని ఆమె గత సర్వీస్ మొత్తం కూడా రద్దు అయినట్లు కూడా పరిగణించబడుతుందని, అంతేకాకుండా ఇలా రాజీనామా చేసి ఉద్యోగాల కుటుంబాల పెన్షన్ సహా ఇతర పెన్షన్ల ప్రయోజనాలు పొందడానికి అనర్హులు అవుతారని చెప్పేసి సర్వోన్నత న్యాయస్థానం అనగా సుప్రీంకోర్టు అయితే సంచలన తీర్పు అయితే చెప్పిందనమాట. ఇందులో వచ్చేసి ఢిల్లీ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ డిటిసి మాజీ ఉద్యోగి సంబంధించి దావా ఇవ్వడం జరిగింది. అసలు ఏం జరిగిందంటే సదరు ఉద్యోగి రాజీనామా చేసిన డిటిసి ఆమోదించింది. రాజీనామా తర్వాత ఆ ఉద్యోగి కేవలం అతనికి ప్రావిడెంట్ ఫండ్ పీఎఫ్ మాత్రమే లభిస్తుందని, కానీ ఎలాంటి పెన్షన్ ప్రయోజనం వర్తించదని డిటిసి అయితే క్లియర్గా అందులో మెన్షన్ చేసింది. దీనిపైన సదరు ఉద్యోగి కోర్టును ఆశ్రయించగా తుది తీర్పులో సుప్రీంకోర్టు డిటిసి ఏదైతే ఉందో వాదనలు సమర్థించింది, అలాగే చేయాలనే విధంగా. ఇక ఉద్యోగి రాజీనామా చేయడం అనేది గత సర్వీస్ను వదులుకోవడానికి సమానమని కోర్టు అయితే తెలియజేసే ప్రయత్నం చేశారు. వీఆర్ స్వచ్ఛందంగా అనగా రాజీనామా మధ్య తేడా ఏంటంటే పెన్షన్ ప్రయోజనాల విషయంలో స్వచ్ఛంద పరివిన అంటే పదవి విరమణ మరియు వీఆర్ సాధన ఏదైతే ఉందో మధ్య ఉన్న స్పష్టమైన తేడాలు సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పేసి హైలైట్గా చేసిందనమాట. స్వచ్ఛంద పదవి విరమణ అంటే వీఆర్ తీసుకునేటువంటి ఉద్యోగులకు పెన్షన్ వర్తిస్తుందని నిబంధనల సంస్థలు ఉంటాయి. వీఆర్ అంటేనే ఒక నిర్దిష్టమైన సర్వీసు పూర్తి చేసిన తర్వాత నిబంధనల ప్రకారం పెన్షన్ ప్రయోజనం పొందుతూ ఉద్యోగం నుంచి వైదొలగడం రాజీనామా. దీనికి విరుద్ధంగా రాజీనామా అంటే ఉద్యోగి తమ ఉద్యోగంతో పాటు గత సర్వీస్ ప్రయోజనాలను కూడా పూర్తిగా వదులుకోవడం. ఒక ఉద్యోగి స్వచ్ఛంద పదవి విరమణ తీసుకోవడానికి అర్హులు అయినప్పటికీ వారు వీఆర్ఏ ఏదైతే బదులుగా రాజీనామా అనే పదాన్ని ఉపయోగించి ఆ సంస్థ నుండి వైదొలిగితే వారికి పెన్షన్ ప్రయోజనాలు దక్కు దక్కవు అనే విధంగా సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఈ రెండు పదాల మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాన్ని ఉద్యోగులు సంస్థలు గుర్తించాలని సుప్రీంకోర్టు అయితే కీలక వ్యాఖ్యలు చేసిందనమాట. ప్రభుత్వ ఉద్యోగులకు ఒక హెచ్చరిక. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ప్రభుత్వ రంగ ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులకు ముఖ్యమైన హెచ్చరిక అని పలువురు న్యాయ నిపుణులు అయితే మరియు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే పదవి విరమణ పెన్షన్ ప్రయోజనాలకు సంబంధించి ఉద్యోగులు తమ సంస్థల నిబంధనలు సేవా నియమాలు చాలా జాగ్రత్తగా మనం తెలుసుకోవాలి, అధ్యయనం చేయాలన్నమాట. కేవలం భావోద్వేగాల కారణాల వల్ల సరైన అవగాహన లేకుండా రాజీనామా చేస్తే కనుక భవిష్యత్తులో పెన్షన్ వంటి ముఖ్యమైనటువంటి చాలా ఇంపార్టెంట్ ఆర్థిక ప్రయోజనాలు కోల్పోయే ప్రమాదం ఉందని చెప్పేసి ఈ తీర్పుతో స్పష్టం చేస్తుంది. ఒకవేళ ఉద్యోగి ప్రయోజనం పొందాలనుకుంటే వారు ఇది స్వచ్ఛందంగా పదవి విరమణ వీఆర్ మార్గాన్ని ఎంచుకోవాలి తప్ప సాధారణంగా రాజీనామా చేయకూడదని ఈ తీర్పు ప్రభుత్వ ఉద్యోగులకు తమ సర్వీసును నిబంధనల గురించి మరింత అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అందరికీ గుర్తుండే విధంగా మొత్తం మీద ఎలా జరుగుతుంది, ఏంది పెన్షన్ పొందాలంటే దీనిపైన సం పూర్తిగా క్లిస్టర్ క్లియర్గా అయితే చెప్పే ప్రయత్నం అయితే చేసే ప్రయత్నం చేశారు.